తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటాన్ని మనం చూసినప్పుడు, సెప్టెంబర్ పదిహేడు వారసత్వాన్ని మనం చూసినప్పుడు, చాకలి ఐలమ్మ వారసత్వాన్ని మనం చూసినప్పుడు, ఈనాటి పరిస్థితిని చూసినప్పటికీ ఒక ఒక విషయం స్పష్టంగా కనిపిస్తుందేమో అనిపిస్తుంది. ఏమిటంటే, ప్రజలో గనక వర్గ కసి పెరిగితే, ప్రజల్ని గనక వర్గ పోరాటాల్లోకి సమీకరించగలిగితే ప్రజలు కులతత్వవాదులుగా విడిపోరు, ప్రజల మధ్య ఐక్యత పెరుగుతుంది. అవునంటారా?
వాస్తవం. వర్గ దృక్పథము, వర్గ ఆలోచనలు, వర్గ దృక్పథాన్ని ముందుకు తీసుకుపోయే విధానాల్ని ఆ ప్రచారం చేయడంలో కమ్యూనిస్ట్ పార్టీలే వెనకబడ్డాయి. ఇంకా మిగతా వాళ్ళ గురించి మనం ఆలోచించలేం. ఎందుకంటే మిగతా బహుజనులకు, సాధారణ ప్రజలకు, ఇతర ప్రజానికంలోకి ఆ భావాలు తీసుకెళ్లాల్సిన బాధ్యత కమ్యూనిస్టుల పైన ఉంది. కమ్యూనిస్టులే ఆ వర్గ దృక్పథాన్ని బలంగా తీసుకుపోవడంలో వెనకబడి ఉన్నారు. దాని ఫలితంగానే ఇవాళ వెనకబడ్డటువంటి పరిస్థితి కనబడుతుంది. ఎందుకు
అంతేకాదు, కమ్యూనిస్టు పార్టీలు, కమ్యూనిస్టు పార్టీ నాయకత్వాలు, బహుజన శక్తులు, బహుజన సంస్థలు మాత్రమే కాదు, ఈనాడు దేశంలో పదిహేడు తోటి కంటే మనం పోల్చుకున్నప్పుడు ప్రజాతంత్ర శక్తులు కానీ, లౌకిక శక్తులు కానీ, అభ్యుదయ శక్తులు అనుకునేటువంటి వాళ్ళు ఎవరు, ఎక్కడున్నారు అని ఎతుకులాడుకోవాల్సిన పరిస్థితి ఉంది. ఆనాడు ఆంధ్రమహాసభ పేరుతోటి, ఆనాడు వందే మాతరం పేరుతోటి, ఆనాడు ఇతర అనేక రకాల పేరుతోటి, గ్రంథాలయ ఉద్యమం పేరుతోటి ఇలాంటి శక్తులన్నీ ముందుకొచ్చాయి. కానీ ఈనాడు ఆ ప్రజాతంత్ర శక్తులు, ఆ లౌకిక శక్తులు, ఆ అభ్యుదయ శక్తులు కూడా బలహీనపడిపోవటానికి ఏం కారణం అంటారు?
ఇది మంచి ప్రశ్న. చాలా లోతుగా ఇప్పుడున్న నిర్దిష్ట పరిస్థితుల్లో బాగా విశ్లేషించుకోవాల్సినటువంటిది కూడా. ఇక్కడ కమ్యూనిస్టులు ఒక విశాల దృక్పథంతో చూసినప్పుడు మొత్తం భారతదేశంలో ఉండే మొత్తం ప్రజానికానికి నాయకత్వం వహించి ప్రజలందరినీ నడిపించాల్సినటువంటి బాధ్యత తీసుకోవాల్సినటువంటి వాళ్ళు. దానిలో భాగంగా ప్రజాతంత్ర శక్తులు ముందుకు రావాలి. ఒకనాడు మనం అదే పాత చరిత్రకు మళ్ళీ వెళ్ళి ఒక ప్రశ్నగా చూసుకుంటే కమ్యూనిస్టు పార్టీ మీద నిషేధం పెట్టినా కాంగ్రెస్లో ఉండి కూడా కమ్యూనిస్టులు పనిచేసారు. దేనికోసం పనిచేశారు? కమ్యూనిస్టు యొక్క ఆశయాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి, దాన్ని బలపరచడానికి, దాన్ని బలోపేతం చేయడానికి పనిచేసినటువంటి వాళ్ళు. ఇప్పుడు కమ్యూనిస్టులే పక్క కమ్యూనిస్టుతో ఐక్యంగా ఉండేటువంటి పరిస్థితి లేదు. వాళ్ళని మాలో ఒక భాగం అని చూసే పరిస్థితి లేదు, వాళ్ళని గౌరవించే పరిస్థితి లేదు. చివరికి మనం చంపుకున్న ఘటనలు కూడా చూసాం, కమ్యూనిస్టులే కమ్యూనిస్టులు చంపుకున్న ఘటనలు కూడా. అంటే అది ఏ రకమైన చైతన్యాన్ని తెలియజేస్తుంది, ఏ రకమైన అవగాహనను తెలియజేస్తుంది, ఏ రకమైన వర్గ దృక్పథాన్ని తెలియజేస్తుంది? అంటే ఇటువంటి ఒక బలహీనమైన, అంటే ఇవన్నీ ఇవన్నీ ఎక్కడి నుంచి పుట్టుకొస్తున్నాయి? భావదారిద్ర్యం. అంటే ఆలోచన విధానంలోనే ఒక అస్పష్టమైనటువంటి పద్ధతులు కొనసాగుతున్నాయి. అంటే పాలక ఇవన్నీ ఎక్కడి అంటే మళ్ళీ పాలక వర్గాన్ని ఈ ఈ తప్పుడు రాజకీయ సంస్కృతులు కానీ తప్పుడు ఆలోచన విధానాలు ఇవన్నీ ఎక్కడి నుంచి వస్తాయంటే పాలక వర్గాలు, పాలక వర్గాలే ఆలోచనలే డామినేట్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది కమ్యూనిస్ట్ పార్టీలను కూడా. దాని ఫలితం ఏమైంది అంటే ఇవి చాలా వాటి నుంచి బయటపడి ప్రజాతంత్ర శక్తులను కూడా ఐక్యం చేసి ప్రజాతంత్ర శక్తులకు మార్గదర్శకం వహించాలి. ప్రజాతంత్ర శక్తులు అంటే ఇప్పుడు సోషలిస్టు భావజాలం కలిగినటువంటి వాళ్ళు వాళ్ళు మన మిత్రవర్గాన్ని. అప్పుడు పాతకాల జయప్రకాష్ నారాయణ స్వాతంత్ర పోరాట కాలంలో కూడా సోషలిస్టు భావజాలం కలిగినటువంటి వాళ్ళు ఉన్నారు. ఈ రోజు వరకు కూడా అటువంటి ప్రజాతంత్ర శక్తుల్ని ఇప్పుడు అంబేద్కర్ నిజమైన అంబేద్కర్ వారసులకు సంబంధించినటువంటి శక్తులు కూడా ఉన్నాయి. ఇటువంటి వాళ్ళందరినీ కూడా ఒక సరి అయిన లైన్లోకి తీసుకెళ్లాల్సినటువంటి ప్రధానమైన బాధ్యత ఎవరిది? Marxist ideology. ఎందుకంటే మార్క్సిస్ట్ ఐడియాలజీ, మార్క్సిజం మహోన్నతం ఎందువల్లంటే సత్యమే, అది విశ్వవ్యాప్తమైనటువంటి మొత్తం మానవజాతి అందరినీ ఐక్యం చేయాల్సినటువంటి గురుతరమైన బాధ్యత కలిగినట్టు, అది ఒక సైంటిఫిక్ మళ్ళీ శాస్త్రీయమైనటువంటిది కూడా.
ఇప్పుడు బీజేపీ బి
మిగతా వాటిల్లో శాస్త్రీయత లోపించవచ్చు. ఇప్పుడు అంబేద్కర్ లాంటి మహానుభావుడు కూడా అప్పుడు హిందూయిజానికి వ్యతిరేకంగా ఆయన బౌద్ధిజాన్ని స్వీకరి బౌద్ధిజం బతికి బట్టకట్టిందా భారతదేశంలో? ఆయన ఆవేదన అప్పుడు, ఎందుకంటే హిందూయిజాన్ని ఎట్లా జయించాలి అనే ఆవేదనతో అవైపోయాడు. కానీ అది ఆచరణలో నిలబడి, అంటే హిందూయిజం ఎంత దుర్మార్గమైంది, ఎంత డామినేట్ ఫోర్సో మనకి ఇలా చాలా స్పష్టంగా కనబడుతుంది.
మరి అలాంటి దుర్మార్గమైనటువంటి మతోన్మాదానికి వ్యతిరేకంగా వామపక్ష శక్తులు, లౌకిక శక్తులు, ప్రజాతంత్ర శక్తులు, బహుజన శక్తుల యొక్క కర్తవ్యం ఏమంటారు?
అదే ఇప్పుడు కావాల్సింది. ఇప్పుడు భారతదేశం మొత్తంలో కూడా వీళ్ళందరూ కలిసి ఐక్యంగా ఉద్యమిస్తే తప్ప ఈ బహుజన అంటే ఈ ఇప్పుడు ఉన్నటువంటి ఈ మతతత్వవాద బీజేపీ పార్టీని ఓడించాలంటే ఇప్పుడు ఈ మూడు శక్తులు కూడా ఐక్యం కావాల్సిన అవసరం ఉంది. కమ్యూనిస్టులు కానీ, ప్రజాతంత్రవాదులు కానీ, లౌకికవాదులు కానీ, ఇంకో పేరుతో బహుజనవాదులు అంటే ఇందులో అంతర్భాగమే ఈ ప్రజాతంత్రవాదులల్లా ఈ కమ్యూనిస్టు ఉద్యమంలో అంతర్భాగం. వీళ్ళందరూ కలిసి ఐక్యంగా ఇవాళ ఈ మతత్వవాదాన్ని ఓడించాల్సినటువంటి గురుతరమైనటువంటి బాధ్యత వీళ్ళపైన ఉంది. అయితే వీళ్ళంతా విభజించుకొని ఇప్పుడు వీళ్ళే వీళ్ళ మీద శత్రువులాగా చూస్తున్నటువంటి కాలాన్ని కూడా మనం చూస్తున్నాం ఈ మధ్యకాలంలో. ఎందుకంటే వీళ్ళే వాళ్ళ మీద వాళ్ళు విరుచుకుపడుతున్నటువంటి పరిస్థితి కూడా ఇంతకుముందు చెప్పాను. కమ్యూనిస్టులు చంపుకున్నటువంటి ఘటనలు కూడా ఉదాహరణగా చెప్పాను. అంటే కమ్యూనిస్టులే కాదు, ప్రజాతంత్రవాదులు కూడా ప్రజాతంత్రవాదులు కూడా పక్కన్న కమ్యూనిస్టులను శత్రువులుగా చూస్తున్నటువంటి పరిస్థితి ఉంది. లౌకికవాదులు కూడా మతత్వం మీద పోరాడాల్సినటువంటి లౌకికవాదులు కూడా మతత్వం మీద పోరాడుతున్నటువంటి పరిస్థితి. బి ఇప్పుడు కాంగ్రెస్ లాంటి పార్టీ వాడు లౌకికవాద పార్టీకి ప్రాతినిధ్యం వహిస్తున్నారు, వాళ్ళే మతత్వం పెరగడానికి ప్రధాన కారకులైన. అంటే నిజమైన లౌకికవాదులు నిజమైన లౌకికవాదులు ఈ తెర మీదకి ముందుకు రావాల్సినటువంటి అవసరం కూడా ఉంది. నిజమైన ప్రజాతంత్రవాదులు కూడా ముందుకు రావాల్సిన అవసరం ఉంది. వాళ్ళు ఈ దేశంలో ప్రధానంగా ఇప్పుడు బీజేపీని ఓడించడంలో ఒక యూనిటీని ఆర్గనైజ్ చేసి అట్లా ముందుకు పోతే తప్ప భారతదేశంలో ఈ మతత్వ పార్టీని ఓడించడం సాధ్యంగా. ఎందుకంటే అది దాని యొక్క ప్రమాదం మామూలు స్థాయిలో ఉండదు.
ఈ
ఎందుకంటే దాని భావజాలం రీత్యా అది ఫ్యూడలిజాన్ని ప్రాతినిధ్యం వహించే భావజాలం కలిగిన పార్టీ. ఆలోచనలో మొత్తం కూడా ఇప్పుడు ఈ రోజు నిన్న ఇవాళ పేపర్లో వచ్చినటువంటి ఘటన, ఎలిజబెత్ రాణి బ్రిటిష్ సంబంధించినటువంటి వారికి జెండా అవతరణం చేసిండు అంటే, ఆయన పిలిపించిండు అంటే, ఇవాళ బీజేపీ యొక్క ఆలోచనలు ఎక్కడున్నాయి? బ్రిటిష్ వాడి ఆలోచనల దగ్గరలో వాళ్ళ ఆలోచనలు తప్ప ప్రజలకు పక్షాన, ఈ దేశ స్వాతంత్ర త్యాగాల పక్షాన ఎంతమంది పోరాటాలు చేసి త్యాగాలు చేస్తే ఈ దేశానికి స్వాతంత్రం వచ్చింది. అటువంటి స్వాతంత్ర ఫలాల్ని ఇవాళ అవమానపరిచే పద్ధతిలో బీజేపీ వ్యవహరిస్తుంటే కూడా ప్రజలు నిమ్మకుండి మిన్నకుండేటువంటి పరిస్థితి కనబడుతుంది. అంటే ఏమని అర్థం చేసుకుంటాము? దేశంలో ఎక్కడున్న ఈ ప్రజాతంత్ర శక్తులు, లౌకిక శక్తులు, కమ్యూనిస్ట్ శక్తులు అందరూ కూడా ఒక బలమైన ఫోర్స్గా ఈ మతత్వ శక్తిని ఎదుర్కో ఎదుర్కోపోతే భవిష్యత్తు ప్రశ్నార్థకంగా ఇబ్బందికరంగా ఉంటుందని కూడా మనం ఈ సందర్భంలో గుర్తు చేసుకోవాలి.